ఇప్పుడే లక్ష్మీ పార్వతి ప్రెస్ మీట్ పెట్టింది. పెట్టి ఏంటి, AB వెంకటేశ్వరరావు గారిని మళ్ళీ విధుల్లోకి తీసుకున్నారు, ఎందుకు? అలాంటి వ్యక్తి చేతిలో పోలీసు వ్యవస్థ ఉంటే ఇక్కడ ధర్మం న్యాయం రక్షించబడిద్దా అని చెప్పేసి మాట్లాడుతుంది మన లక్ష్మీ పార్వతి. షార్ట్కట్లో లపాకి, లేకపోతే వీరగంధం సుబ్బారావు గారి భార్య. బహుశా ఎప్పుడన్నా మన లపాకిని ఎప్పుడన్నా రైడ్ చేసి పట్టుకున్నాడేమో, పాత చరిత్ర ఏమన్నా ఉందేమో, అందుకని చెప్పి భయపడుతుందేమో. మొత్తం మీద ప్రెస్ మీట్ చేసి పెట్టి మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ AB వెంకటేశ్వరరావుని ఎందుకు సస్పెండ్ చేశారో మీ దగ్గర కారణాలు లేవు. అలాగే అతను ఏ విధంగా ఫైట్ చేశాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆయన నీలాగే ఎన్టీఆర్నో ఎవరినో ఒకరిని ముగ్గులోకి దింపి ఆయన పోస్ట్ తెచ్చుకోలే. నువ్వే అన్నావు కులానికి సంబంధించిన మాటలు మాట్లాడాడని చెప్పి. సరే, నువ్వు ఆ కమ్యూనిటీ నుంచి వచ్చిన దానివైనా ప్రాపర్గా నీకు మన క్యాస్ట్ అంటే ఏముండదుగా, మనదంతా కూడా క్యాస్ట్ కంటే క్యాష్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. మన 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 లైఫ్ సెక్యూర్ అంతా అదే. ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాడు వరుసలు కలుపుకుంటాం. వాడికి బావో బామ్మర్దో లేకపోతే ఏదో ఒక అన్నో తమ్ముడో ఒక బంధుత్వం వరుస కలిపేస్తాం. ఎందుకంటే క్యాస్ట్ కంటే క్యాష్ ఫీలింగ్ ఎక్కువ ఇస్తాం. సరే, నేను దాని గురించి సరే నీ ఎవరి అభిప్రాయం వాడికి ఉంటుంది. కానీ ఆయన కష్టపడి చదువుకొని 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 ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని సంపాదించుకున్నారు. ఓసీ కమ్యూనిటీ నుంచి ఐఏఎస్ ఐపీఎస్లు అవ్వటం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. కాబట్టి రికమెండేషన్ జాబులు అయితే అంతకంటే కాదు. తర్వాత ఆయన మొన్న సంఘాలలో కూడా మాట్లాడింది అచ్చం ఒక జగన్మోహన్ రెడ్డిని గురించి మాట్లాడాల, ఒక కమ్యూనిటీ గురించి మాట్లాడాల, ఏదో ఒక కమ్యూనిటీ గురించి మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు అనేటువంటి అంశం గురించి మాట్లాడాడు. ఈవెన్ ఒక ముఖ్యమంత్రి అయితే కొంతమంది వ్యాపారవేత్తలను ఇబ్బంది పెడతారు. అందులో పర్టికులర్గా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదో ఒక వ్యాపార వర్గం ఇబ్బంది పెడతారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సామాజిక వర్గాన్ని ఇబ్బంది పెట్టాడు. పెట్టిన మాట వాస్తవ విషయం. సో దాని గురించి ఆయన మాట్లాడాడు. అందులో వచ్చిన తప్పేంటి, అందులో వచ్చినటువంటి నొప్పేంటో మన లక్ష్మీపార్వతి వీరగంధం సుబ్బారావు గారి భార్య చెప్తే మేము కూడా వినాలని ఉంది ఒకటి. రెండవది, నీకంటున్నావు ఆయనకి ఏమన్నా దొడ్డిదారులు తీసుకొచ్చి ఢిల్లీలో ఉన్నటువంటి ఆఫీసర్లను తీసుకొచ్చేసి దొడ్డిదారులు తీసుకొచ్చి సీనియర్లను పక్కన పెట్టి ఆయనకి పదవులు ఇవ్వాల. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందికి పదవులు ఇచ్చాడు. ఆ పదవులు ఇచ్చేటప్పుడు వాళ్ళకంటే సీనియర్లు ఉన్నారు.
వాళ్ళని పక్కన పెట్టి పదవులు ఇచ్చిన సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. డిఎస్పి విషయంలో కావచ్చు, డీజీపీ గారి విషయంలో కావచ్చు, ఇలా చాలా సందర్భాలలో కూడా రూల్స్ను అతిక్రమించిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. అయితే నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అక్రమంగా సర్వీస్ నుంచి డిబార్ చేయబడ్డారు. ఆయన దాని మీదే పోరాడారు, దాని గురించే మాట్లాడారు, న్యాయస్థానంలో కూడా ఫైట్ చేశాడు. ఏదైతే ఆయన కాల పరిధి ఉందో, ఆ విధులు నిర్వహించినటువంటి కాల పరిధి ఉందో, జీతాలు ఇవ్వకుండా అక్రమంగా ఆయన తొలగించినటువంటి కాలపరిధి ఉందో ఆ కాలపరిధికి మాత్రమే ఆయన్ని రెగ్యులరైజర్ చేస్తూ ఉద్యోగం ఇస్తూ జీవో పాస్ చేశారు. ఇందులో ఒక్క ఆయనేమో డీజీపీ కాదే, ఆయన ఉద్యోగాన్ని క్రమబద్ధీకరిస్తూ రెగ్యులరైజ్ చేస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటి, మీకున్న బాధ ఏంటి, నాకు అర్థం కావట్లా. ఆయన తప్పు చేస్తే ఆ రోజు మీరు ఎందుకు సస్పెన్షన్ చేసినటువంటి దానికి ఏ కారణంతో సస్పెండ్ చేశారో ఎవరినివ్వమని చెప్పి ఆయన హైకోర్టుకి ఫైట్ చేశాడు. అంతకంటే దిక్కుమాల చర్య ఉందా? ఈ కారణంతో మిమ్మల్ని విధుల్లోంచి తొలగిస్తున్నామని చెప్పేసి న్యాయస్థానానికి మీరు సమాధానం చెప్పారా? అప్పటి ముఖ్యమంత్రి గారు చెప్పారా? లేకపోతే సిఎస్ గారు లేఖ రాశారా? పోనీ సిఎస్ గారు న్యాయస్థానానికి హాజరై చెప్పారా? సో ఇవన్నీ కూడా ఏంటంటే తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఏదేదో పిచ్చిగా మాట్లాడి, పిచ్చి పిచ్చిగా మాట్లాడి, నీ ఇష్టాసారంగా వ్యవహరించి నీకు ఆయనకి ఎంత తేడా ఉందో తెలుసా? నువ్వు ఎన్టీఆర్ గారితో ఒక 2 సంవత్సరాలు సహజీవనం చేసినందుకు, లేదా పెళ్లి చేసుకొని భార్యగా మారినందుకు సీఎం కుర్చీ కావాలని కన్నేసావు. చాలా ఈజీగా ఎన్టీఆర్ గారి మీద వలపు విసిరావు, ఎన్టీఆర్ గారు పడ్డారు, పెళ్లి చేసుకున్నావు, వీరగంధం కాస్త లక్ష్మీ పార్వతి నందమూరిగా మార్చుకున్నావు. ఏంటి బెనిఫిట్? ఏం సాధించావు? నేను నందమూరి తారక రామారావు గారి భార్యని, నా భర్తకు రావాల్సినటువంటి సీఎం కుర్చీని చంద్రబాబు నాయుడు లాక్కున్నాడు అని పబ్లిసిటీ చేసుకుంటుంది. 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఆయనకు సన్నిహితంగా ఉన్న నువ్వే అంత ప్రేమ అంత మమకారం పెంచుకుంటే, రాత్రింబగళ్ళు కష్టపడి చదివి ఉద్యోగాన్ని తెచ్చుకున్నటువంటి ఆయన నిష్కారణంగా అతన్ని సస్పెండ్ చేస్తే బాధపడరా? బాధపడరా? సో న్యాయం కోసం పోరాటం చేయటం తప్ప ఈ రోజుకి కూడా వైసీపీ ప్రభుత్వం ఏ కారణంతో ఆయన సస్పెండ్ చేశారో కూడా చెప్పలేకపోయింది. చివరికి న్యాయస్థానం జోక్యం చేసుకుని అతనికి ఉద్యోగం ఇవ్వాలంటే చివరి ఒక్కరోజు ఉద్యోగం చేసి ఆయన రిటైర్డ్ అయిపోయారు. బహుశా అది నిజాయితీకి ఉన్నటువంటి గుర్తింపు అది. మీలాగా వలపులు వలలేసి వాళ్ళని లాక్కొని వాళ్ళకి సేవలు చేస్తున్నాము అని చెప్పేసి, లేకపోతే వాళ్ళకి ఆత్మకథ రాస్తానని చెప్పి వాళ్ళ జీవిత చరిత్రలకి ముగింపు కథలు రాసేటువంటి లుచ్చా పనులు, లపంగి పనులు ఎవరు చేయలేరు. కాబట్టి ఎవరి విలువ వాళ్ళకు ఉంటుంది, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళకు ఉంటుంది. నువ్వు AB వెంకటేశ్వరరావు గారి కాలి గోటికి కూడా సరిపోలేదు. కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకరమైనటువంటి పరిపాలన చేసిన ఎప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన సందర్భాలు కానీ, jaganకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి సందర్భాలు కానీ లేవు ఈ లేకి దానికాడ. ఇవాళ మాత్రం గంట గంటకు ప్రెస్ మీట్ పెట్టి నారా లోకేష్ రెడ్ బుక్ రాస్తున్నాడు, రెడ్ బుక్ రాస్తున్నాడు, రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో అమలైందని చెప్పి మాట్లాడింది. అమ్మా, నువ్వు ఎన్టీఆర్ గారి ఆత్మకథ రాస్తానని ముగింపు కథ రాసినటువంటి మహాసాధ్వి, మహా ఇల్లాలివి. నీ అంత కళాపోషణ, కళా తత్వం అందరికీ రాదు. నేనేం చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు బలుపు తగ్గించుకొని ఉంటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది, మరిన్ని రోజులు ఉంటావు. లేదు నా తీరింతే, పుట్టుకతో వచ్చినటువంటి బుద్ధులు పుడకలతో కానీ పోవు అని అనుకుంటే, ఇట్లాంటి అదవ పనులే చేస్తే, ఇలాంటి అదవ మాటలే మాట్లాడితే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అంతేకాకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకుంటే చాలా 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 బాగుంటుంది. లేదనుకో వాచి పోతుంది. అర్థమైందా? కాబట్టి నువ్వు లోకేష్ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం గురించి కానీ, లేకపోతే AB వెంకటేశ్వరరావు గారి ఉద్యోగం గురించి కానీ మాట్లాడేంత స్థాయి, అర్హత నీకు లేదు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని, ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇట్లాంటి లుచ్చా పనులు, ఇట్లాంటి లుపంగి పనులని, ఈ ప్రెస్ మీట్లు పెట్టడం మానేసి కనీసం శేష జీవితం అన్న ఇంటికాడ గడుపుకుంటే కనీసం నీ జన్మకి సార్థకత ఉంటుంది. ఎంతసేపు లేసినా పొద్దున్న దగ్గర నుంచి నేను లక్ష్మీ పార్వతిని, ఎన్టీఆర్ గారి భర్త భర్త నా భర్త నా భర్త అని చెప్పి నువ్వు చెప్పాల్సిన పనిలే, నీకు నువ్వు డబ్బా కొట్టుకోవాల్సిన పనిలే. ప్రజలు గుర్తిస్తే ప్రజలు చెప్తారు. కాబట్టి ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది. లేదు నేను ఇంకా ఎప్పుడు ఈ అవాకులు చవాకులు పేల్తాను, ఇదే నా సిస్టమ్, చంద్రబాబు నాయుడు తిట్టడానికో లోకేష్ని తిట్టడానికో నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేస్తానంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. అట్లాగే AB వెంకటేశ్వరరావు గారు దొంగలను పట్టుకునే స్థాయి, అలాగే లాడ్జీలలో బ్రోకర్ల పనులు చేసే వాళ్ళని పట్టుకునే స్థాయి AB వెంకటేశ్వరరావు గారు. మరి ఆయన మీద నువ్వు ఎందుకు అంత ద్వేషాన్ని పెంచుకున్నావో తెలియదు. కానీ గతంలో ఏమన్నా ఎక్కడన్నా ఏదైనా సందర్భాలలో మరి దొంగలను బొంగలను పట్టుకునే వాళ్ళలో ఏదన్నా దొరికితే మీరు దొరికారు నాకు తెలియదు. కానీ మొత్తం మీద అయితే మాత్రం AB వెంకటేశ్వరరావు గారి మీద గట్టిగానే పగ పెంచుకున్నావు. ఎందుకో మరి ఆ పని ఎందుకు పెంచుకున్నావు నాకు తెలియదు. పోలీసు వ్యవస్థని మకిలి పట్టించడం అంటే గతంలో మాజీ ముఖ్యమంత్రి గారి మీద రాళ్ళు వేస్తే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అన్నాడు కదా డీజీపీ గారు సవంగం గారు, అలాంటి వాటిని పోలీసు వ్యవస్థని భ్రష్టు పట్టించడం అంటారు. అమరావతి రైతుల్ని ఉద్యమం చేస్తుంటే ఈడ్చిచ్చి లాఠీలతో కొట్టారు కదా, దాన్ని పోలీసు వ్యవస్థ భ్రష్టు పట్టించడం అంటారు. అమరావతి ఆడవాళ్ళు స్నానాలు చేస్తుంటే డ్రోన్ కెమెరాలు ఎగరేస్తారు కదా, దానిని పోలీసు వ్యవస్థకు మకిలి పట్టించడం అంటారు. ఈరోజు రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గానే పనిచేస్తుంది. కాకపోతే మీలాంటి వాళ్ళకి దాని విలువ, దాని యొక్క ఫలాలు అందుకోవాలంటే కొంచెం టైం పట్టింది.